అందరికీ నమస్తే అండి. TDP janasena పొత్తు కన్ఫర్మ్ అయింది. సీట్లు పంపిణీ కూడా దాదాపుగా కొలిక్కి వచ్చింది. మేబీ ఒక 4-5 రోజుల్లో అఫీషియల్గా కూడా కొన్ని సీట్లు ప్రకటించే అవకాశం ఉంది. రెండు పార్టీల తరపున కూడా ఫస్ట్ లిస్ట్ ప్రకటించే అవకాశం ఉంది. ఓవరాల్ వీళ్ళతో పాటు బీజేపీ ఇంకా చేరేది డౌటే. యాక్చువల్లీ బీజేపీ కూడా వస్తుందేమోనని వెయిట్ చేశారు, కానీ బీజేపీ కూడా వీళ్ళతో కలిసి వచ్చే అవకాశం లేదు కాబట్టి సిపిఎం, సిపిఐ, వామపక్షాలు లాంటి వాళ్ళని కలుపుకుందామని చూస్తున్నారు. అయితే ఈ పొత్తు ప్రభావం ఎలా ఉంటుంది ఏంటనేది అలా ఉంచితే, రెండు పార్టీల మధ్య డిస్కషన్స్ సందర్భంగా pawan kalyan గారి తరపున ఒక ప్రపోజల్ పెట్టారంట చంద్రబాబు గారికి. TDP సీట్లు TDP వే, janasena సీట్లు జనసేనవే. అయితే ఎవరికి సీట్ ఇస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. ఆ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులను బట్టి, అక్కడ ప్రజాభిప్రాయాన్ని బట్టి, పార్టీ లీడర్షిప్ని బట్టి janasena పార్టీ కొన్ని సీట్లు ఇచ్చేయచ్చు, ఒక 30 32 సీట్లు ఇవ్వచ్చు. ఆ 30, 32 సీట్లలో ఎవరెవరికి ఇస్తున్నారు అనేది tdp అనుమతి ఉండాలి, TDP తో సమన్వయం చేసుకోవాలి. అలాగే Telugudesam party పోటీ చేయబోయే సీట్లలో కూడా ఎవరెవరికి సీట్లు ఇస్తున్నారు అనేది pawan kalyan గారు అనుమతి ఉండాలి, janasena పార్టీ అనుమతి ఉండాలి, జనసేనతో సమన్వయం చేసుకోవాలి. ఏదో మా పార్టీ కదా మేము ఇష్టం వచ్చిన వాళ్ళకి సీట్ ఇచ్చుకున్నామన్నా కుదరదు. అలా రెండు పార్టీలు కూడా ఒక అండర్స్టాండింగ్ మీద ఉన్నాయి. ఈ క్రమంలోనే pawan kalyan గారు Telugudesam party పోటీ చేయబోతున్న సీట్లలో ఒక 6 నియోజకవర్గాల్లో ఇదిగో వీళ్ళకి సీట్లు ఇవ్వద్దు, ఇప్పుడున్న ఇన్ఛార్జీలకి సీట్లు ఇవ్వద్దు, వేరే ఆల్టర్నేటివ్ చూడండి, వేరే లీడర్ని చూడండి అని అడిగారంట. ఇది TDP janasena సర్కిల్స్లో కాస్త ఉన్నత స్థాయి వర్గాల్లో బాగా చర్చ జరుగుతుంది. ఆ 6 నియోజకవర్గాలు ఏవి, ఎందుకు ఆయన అలా అడిగారు అని. pawan kalyan గారు గతంలో 2019 ఎన్నికలకు ముందు రాజకీయ ప్రచారంలో చేసే సందర్భంలో కొంతమంది TDP ఎమ్మెల్యేలను వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. కొంతమందిని TDP ఎమ్మెల్యేలను ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. మామూలుగా ఆయన సిస్టమ్నే విమర్శిస్తారు, విధానాలనే విమర్శిస్తారు, కానీ ఎక్కడైనా వ్యక్తిగతంగా టార్గెట్ చేశారంటే అక్కడ పాయింట్ ఉండి ఉంటుంది. సో 2019 ఎన్నికల ప్రచార సందర్భంలోనే ఆయనకు TDP ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ మీద కొన్ని రిపోర్ట్లు వచ్చాయి. సో దాన్ని బేస్ చేసుకుని ఆయన కామెంట్స్ చేశారు. ఈవెన్ ఇప్పటికీ కూడా కొన్ని నియోజకవర్గాల్లో Telugudesam party ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేల వ్యవహార శైలి మారలా. కొన్ని చోట్ల అవే కాంట్రవర్సీస్, అవే ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అందుకే ఆయన ఇదిగో వీళ్ళకి సీట్లు ఇవ్వద్దు, వీళ్ళకి సీట్లు ఇవ్వడం వలన మా వాళ్ళు ఎవరూ ఒప్పుకోవట్లేదు, ప్లస్ అక్కడ జనంలో కూడా వ్యతిరేకత ఉంది, కాబట్టి ఈ ప్లేస్లో వేరే వాళ్ళకి ఎవరికైనా మీ పార్టీ వాళ్ళకి వేరే వాళ్ళకి సీట్లు ఇచ్చుకోండి అని ఒక 6 పేర్లు చెప్పి 6 నియోజకవర్గాలు చెప్పారంట. దానిలో ఏవి అనేది ఖచ్చితంగా నాకు ఇన్ఫర్మేషన్ లేదు, కానీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఒక నియోజకవర్గం అయితే ఉంది.
గతంలో pawan kalyan గారు అక్కడ వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు ఆ ఎమ్మెల్యే గారిని గతంలో. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన ఒక సీటు ఉంది, ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, అక్కడ కూడా సేమ్ అదే జరిగింది. గతంలో అక్కడ జరుగుతుంది ఇది ఇది అని కామెంట్స్ వచ్చాయి. సో ఈ రెండు సీట్లు నాకు తెలిసింది తప్ప మేబీ కర్నూలు జిల్లాలో కూడా ఒక సీట్ ఉందని నేను విన్నాను. సో నాకు పూర్తిగా మనకు ఇన్ఫర్మేషన్ రాలేదు, కానీ జస్ట్ బేసిక్ నాకున్న అత్యున్నత సోర్స్ ప్రకారం చూసుకుంటే ఆయన 6 నియోజకవర్గాలు ఇస్తే అందులో 3 అయితే ఇవి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఒకటి, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒకటి, నంద్యాల జిల్లా లిమిట్స్లో ఒక సీటు ఉందన్నమాట. ఈ 3 సీట్ల విషయంలో pawan kalyan ఖచ్చితంగా చెప్పేశారు, ఇదిగో ఇప్పుడున్న వాళ్ళకి సీట్లు ఇవ్వద్దు, మీరు వేరే వాళ్ళకి ఎవరికైనా చూసుకోండి, వాళ్ళ మీద బాగా వ్యతిరేకత ఉంది, వాళ్ళకి సీట్లు ఇస్తే మీరు గెలవరు సరికదా, పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది, వాళ్ళ వలన రాజకీయానికి అంత మంచిది కాదు, మా కేడర్ కూడా అస్సలు సపోర్ట్ చేసే అవకాశం లేదు, నేను కూడా వ్యతిరేకిస్తాను అని చెప్పారంట. సో అలా చెప్పడంతో tdp కి కొంచెం ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. ఎందుకంటే ఆయన చెప్పిన అందరూ కూడా సీనియర్లే, గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళే, chadrababu గారికి సొంత మనుషులు లాంటి వాళ్ళే. సో అందుకే ఇప్పుడు chadrababu గారు కూడా ఆలోచిస్తున్నారు. పైగా వీళ్ళలోనే కొంతమంది పేర్లు రఘురామకృష్ణరాజు గారి దృష్టిలో కూడా ఉన్నాయి, ఆయన కూడా కొంతమందిని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఈ రెండు పార్టీల పొత్తులో భాగంగా రఘురామకృష్ణరాజు గారు కూడా కీ రోల్ పోషించారు. సో ఆయన కూడా tdp టికెట్ సెలక్షన్లో, అభ్యర్థుల ఎంపికలో ఆయన పాత్ర ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి ఆయన కూడా కొంతమందిని వ్యతిరేకిస్తున్నాడు. సో ఆయన కూడా వద్దు అని అన్నారని విన్నాను. సో ఇది tdp సర్కిల్స్లో అయితే బాగా సర్క్యులేట్ అవుతుంది. ఈవెన్ tdp లో కూడా ఈ సోకాల్డ్ మనం చెప్పుకున్న 6 నియోజకవర్గాల్లో కొన్ని చెప్పుకున్నాం కదా, అక్కడ tdp లో కూడా ఆ ఇన్ఛార్జీలకు సీట్లు ఇవ్వద్దని గొడవలు జరుగుతున్నాయి, కాంట్రవర్సీలు జరుగుతున్నాయి. సో ఏం జరుగుద్ది అనేది ఒక్క 10 రోజుల్లో క్లారిటీ వస్తుంది. Thank you.